హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా సారీ ఐపీఎల్ నుంచి కొన్ ఒక త్రీ అప్డేట్స్ ఉన్నాయి. దాంతోపాటు ఒక పంజాబ్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన ఒక అప్డేట్ కూడా ఉంది. సో వీడియో చివరి వరకు అయితే చూ- చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా ఐపీఎల్ అప్డేట్స్ విషయానికి వస్తే ఆ, లక్నో, పంజాబ్ అండ్ ఆర్సీబీ ఈ మూడు టీంలు వాళ్ళ యొక్క కెప్టెన్స్ని అయితే తొలగించుకునే అవకాశాలు ఉన్నట్టు ఫ్రాంచైజెస్ ఇదివరకే స్పష్టం చేసిన విషయం తెలిసిందే. సో ఇది కన్ఫామ్గా కూడా అయిపోయినట్టు మనకు వస్తున్న సమాచారం. వే- పంజాబ్, ముఖ్యంగా పంజాబ్కి అయితే ఒక మంచి యంగెస్ట్ కెప్టెన్ని పిక్ చేయాలని అయితే భావిస్తున్నట్టు తెలుస్తున్న సమాచారం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మరొక అప్డేట్ ఏంటంటే ఐపీఎల్ నుంచి ఆ, రాజస్థాన్ రాయల్స్కి రాహుల్ ద్రవిడ్ అయితే హెడ్ కోచ్గా కన్ఫామ్ అని చెప్పుకోవచ్చు. ఇదివరకే సంగక్కర ఆ, ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డుకి తను అంటే సేవలు అందించబోతున్నాడని కూడా తెలుస్తుంది మనకి. అందుకని ఇకపై రాహుల్ ద్రవిడ్ ఆర్ఆర్కి హెడ్ కోచ్గా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి పుష్కలంగా. అయితే ఆర్ఆర్కి రాహుల్ ద్రవిడ్ యొక్క రిలేషన్షిప్ చాలానే ఉంది కాబట్టి అన్నీ తెలుసు. సో బట్ ఈసారైనా రాహుల్ ద్రవిడ్ హయాంలో ఆర్ఆర్ సెకండ్ టైటిల్ని ఎగరేసుకుపోవాలని అయితే ఆశిద్దాం. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే ఆ, గుజరాత్ టైటాన్స్ హెడ్ కోచ్గా కూడా ఆశిష్ నెహ్రా దూరం అవబోతున్నట్టు మనకు తెలుస్తోంది. అయితే ఈయనకి రీప్లేస్మెంట్గా గ్యారీ కిర్స్టన్ని సెలెక్ట్ చేసే అవకాశాలు వస్తున్నట్టు తెలుస్తోంది. అది ఇప్పటివరకైతే స్పష్టం కానప్పటికీ వార్తలు అయితే జోరుగా హల్చల్ అయితే అవుతోంది ఈ న్యూస్. అండ్ ఇక మనం పైన చెప్పుకున్నట్టుగానే పంజాబ్ క్రికెట్ అసోసియేషన్కి ఒక బిగ్ షాక్ అయితే తగిలింది. అదేంటంటే మన్దీప్ సింగ్ తను పంజాబ్ క్రికెట్ అసోసియేషన్కి దూరం అయిపోయాడు.
ఈ ఫోర్టీన్ ఇయర్స్ రిలేషన్షిప్లో నాకు అండగా దండగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని చెప్తూ మెయిన్గా హర్భజన్ సింగ్, యువరాజ్ సింగ్కి అయితే thanks చెప్పాడు. అయితే పంజాబ్ క్రికెట్ అసోసియేషన్కి ఆడకుండా త్రిపురకి ఆడబోతున్నట్టు మనకు తెలుస్తోంది. ఈ పంజాబ్ క్రికెట్ అసోసియేషన్కి మన్దీప్ సింగ్ ఎందుకు గుడ్ బై చెప్పాడు అంటే, యంగెస్ట్ ప్లేయర్స్ ఎంతోమంది వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి పంజాబ్ క్రికెట్ అసోసియేషన్ నుంచి తప్పుకున్నట్టు తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి మీరు చెప్పండి గైస్, ఈసారి పంజాబ్కి యంగెస్ట్ ప్లేయర్ ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఒక్కసారి అశుతోష్ శర్మని చేస్తే చాలా బాగుంటుందేమో అని నా ఒపీనియన్. మరి మీరేమంటారు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకంటే అశుతోష్ శర్మ కానీ శశాంక్ సింగ్ కానీ మంచిగా ఆకట్టుకున్నారు ఈ సీజన్ సెవెంటీన్లో. సో అందుకని ఒకసారి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీళ్ళిద్దరు శశాంక్ సింగ్ కానీ అశుతోష్ శర్మ కానీ ఒకవేళ సెలెక్ట్ అంటే ఇద్దరు కనుక రేస్లోకి వస్తే మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. శశాంక్ సింగ్, అశుతోష్ శర్మనా, ఎవరైతే బాగుంటుంది? ఇక మెగావేలం అయిపోయిన తర్వాత అప్పుడు మనకి ఎలాగో కొన్ని న్యూస్ కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ప్రజెంట్ అయితే ఈ ఇద్దరు పేర్లు ఇచ్చాను కాబట్టి ఇద్దరిట్లో ఎవరైతే బాగుంటుందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.